ఈరోజు రాశి ఫలితము మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అన్నది మనం తప్పకుండా తెలుసుకుందాం. మేషరాశి జాతకులు ధనయోగాన్ని పొందే అవకాశాలున్నాయి. ఈ మేషరాశి వారికి అక్టోబర్ నెలంతా కూడా ఎలా ఉంటుంది అన్న క్యాలిక్యులేషన్ మీకు నేను ఇవాళ వివరిస్తున్నాను. మంచి ధనయోగం ఉంది, లక్ష్మీ యోగం ఉంది మేషరాశి వారికి. ఈ నెల అనుకున్న పనులు పూర్తవుతాయి, రావాల్సిన డబ్బు వస్తుంది, ధనయోగం ఏర్పడుతుంది. అలాగే ఆరోగ్య వ్యవహారాల్లో కూడా గత నెల కన్నా ఈ నెల పర్వాలేదు. వైవాహిక పరంగా చూసుకుంటే భార్యతో భర్తకు, భర్తతో భార్యకు గొడవలు, మనస్పర్ధలు కొన్ని పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ నెలలో బయట వ్యవహారాలన్నీ బాగానే ఉంటాయి. చదువు, డబ్బు, కాలేజు, స్కూలు లేదా ఉద్యోగం, ఉద్యోగంలో వర్క్, పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ కూడా పర్వాలేదు. ఆరోగ్యం అంతా ఒక. ఇంట్లో పిల్లలతో కానీ భార్యతో కానీ సమస్యలు వస్తాయి మేషరాశి వారికి, లేదా భర్తతో కానీ పిల్లలతో కానీ సమస్యలు వస్తాయి మేషరాశి వారికి. తప్పకుండా ఈ మేషరాశి వారు అక్టోబర్ పన్నెండో తారీఖు లోపు, అంటే దసరా లోపు దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో ఒక అర కేజీ బెల్లము దానం చేయండి, ఆ దోషం పోతుంది. అలాగే అక్టోబర్ నెలలో ఎక్కువగా ముఖ్యమైన పనులకు వెళ్తున్నప్పుడు గ్రీన్ కలర్ ప్రిఫర్ చేయండి, చాలా మంచిది. తప్పకుండా మీరు వెళ్ళిన పని సక్సెస్ అవుతుంది. దత్తార్పణమస్తు.